Hi hello welcome to Neelima vlogs. ఈరోజు నేను చాలా హెల్దీ స్మూతీ అయితే చూపిస్తున్నాను. ఇది వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ లేదంటే క్యాల్షియం ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ నేను బాదం, సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ మూడు తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే డేట్స్ అలాగే వాల్నట్స్ కూడా తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ డే నేను ఏం చేస్తున్నానంటే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో నేను త్రీ స్పూన్స్ ఆఫ్ రాగి ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఇది నేను టూ మెంబర్స్కి సరిపోయేలా చేస్తున్నాను. సో త్రీ స్పూన్స్ రాగి ఫ్లోర్ అయితే ఎనఫ్ అనమాట. అయితే నెక్స్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాంట్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి, బాగా బీట్ చేసుకోవాలి. ఈలోపు ఒక బౌల్లో వాటర్ పోసుకొని అది బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం మిక్స్ చేసుకున్న రాగి ఫ్లోర్ మిక్చర్ని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది నేను తాగేటట్టు చేస్తున్నాను. తినేటట్టు అయితే మీరు I mean బాగా థిక్గా చేసుకోవచ్చు, లేదంటే వాటర్ కానీ పాలు కానీ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు నేనైతే బాగా ఉడికిచ్చాను అనమాట. ఇలా ఉడికించిన తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని మనం ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్న నట్స్ అన్నీ వేసుకోవాలి. మీరు ఇందులో ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలి అనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఓట్స్ యాడ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది బాగా వాటర్ కానీ పాలు కానీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. మీరు తినేటట్టు అయితే కొంచెం పాలు కానీ వాటర్ కానీ తక్కువగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ జాగరీ యాడ్ చేశాను. కావాలంటే మీరు లెమన్ సారీ హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను ఉడికించి పెట్టుకున్న రాగి ఫ్లోర్ రాగి మిశ్రమం ఉంది కదా మిక్చర్, అది కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా నేనైతే రెడీ చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.